ఆది కాండము నలభై ఐదో అధ్యాయము చదువుకున్నాం అప్పుడు యోసేపు తన యుద్ధ నిలిచిన వారందరి ఎదుట తను తాను అణుచుకున్న జాలక నా యుద్ధ నుండి ప్రతి మనుషుని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పాను యోసేపు తన సహోదరులకు తను తాను తెలియచేసుకునేనప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు అతడు ఇరుగెత్తి అడవగా ఐగుప్తీయులను ఇంటి ఇంటివారును వినిలి అప్పుడు ఏసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సమ్ముఖ మందు తొందరపడి అతనికి ఉత్తరము ఇవ్వలేకపోయేది అంతటా యోసేపు నా దగ్గరకు రెండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి అప్పుడు అతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన ఏసేపును నేనే అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపము పుట్టింపని ఇయకుడి ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాను రెండు సంవత్సరముల నుండి కరువు దేశంలోనున్నది సేద్యమైనను అయినను లేని సంవత్సరంలో ఇంకా ఇది వచ్చును మిమ్మను ఆశ్చర్యముగా రక్షించి దేశంలో మిమ్మను శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాను కాబట్టి దేవుడే కాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను పొలకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను దేశం దేశమంతటి మీద ఏడికిగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన ఏసేపు దేవుడు నన్ను దేశం దేశమంతటికి ప్రభువుగా నియమించెను నా యొద్దకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు గోసేను దేశమందు నివసించదవు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా నుండును ఇకను ఐదు కరువు సంవత్సరం వచ్చిన గనక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన అంతటికి పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించిదానన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది నానోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చాను బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చాను అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్ధమానము పరో ఇంటిలో వినబడెను అది పరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను అప్పుడు పరో యోసేపుతో ఇట్ల నేను నీవు నీ సహోదరులను చూచి మీరు ఎలాగో చేయుడి మీ పశువుల మీద బరువులు కట్టి కానాను దేశమునకు నాకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంట పెట్టుకొని నా ఎద్దుకు రండి ఐగుప్త దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదాను ఈ దేశము యొక్క సారమును మీరు అనుభవించదారు నీకు ఆజ్ఞ అయినది కదా దీని చెయ్యుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకొని రండి ఐగుప్తు దేశమంతటిలోనున్న మంచి వస్తువులు మీవే గుణం గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా మనగా ఇజ్రాయేల్ కుమారులు అలాగునానే చేసిరి ఎసేపు పొలమాట చొప్పున వారికి బండ్లను ఇప్పించెను మార్గమునకు ఆహారము ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చాను బిన్యామీనుకు మూడు వందల తులుముల వెండియును ఐదు దుస్తుల బట్టలు ఇచ్చాను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మొయ్యుచున్న పది గాడిదలను నాకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ాన్యమును తినుబంధములను మోయచున్న పది ఆడుగాడిదులను పంపాను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కానాను దేశమునకు తన తండ్రి అయిన యోకోబునద్దకు వచ్చి ఏసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసేది అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతనిని చేస్తుడాయను అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పింది అతడు తన్ను ఎక్కించుకొని పూటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాక ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైనా యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు నేను చావక మునుపు వెళ్ళి అతని చూచితానని చెప్పాను దేవుడి వాక్యం దీవించినగాక ఈ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనవి చేస్తున్నాను